నూతన మదనపల్లి జిల్లా వాసులందరికీ కూడా శుభవార్త జరిగినటువంటి ఈ శుభ సందర్భంలో మదనపల్లి జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం Madanapalle Janasena పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. మనం ఎప్పుడు కూడా ఊహించినటువంటి విషయం ఇది. ఎన్నో ఏళ్ళుగా మదనపల్లి జిల్లా కావాలన్నటువంటి కోరిక మదనపల్లి ప్రజలందరికీ ఉండింది. ఆ కోరిక ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వల్ల మనకు నెరవేరింది. పోయిన ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు ఉపయోగించుకొని అడ్డదిడ్డంగా అన్ని అర్హతలు ఉన్నటువంటి మదనపల్లిని కూడా వదిలేసి అడ్డదిడ్డంగా జిల్లాల ఏర్పాటు చేయడం జరిగింది. 13 జిల్లాలు నూతనంగా, ముందు 13, మళ్ళీ 13, 26 జిల్లాలుగా విభజించడం జరిగింది. అప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి వచ్చినప్పుడు మదనపల్లిని జిల్లా చేస్తాము అని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత కూడా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో కూడా ఈ విషయం చర్చించడం జరిగింది. ఈ జిల్లా ఏర్పడడానికి నియమించబడినటువంటి మంత్రివర్గ కమిటీలు కావచ్చు, మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సంఘటితంగా పోరాడి మదనపల్లె నియోజకవర్గ ప్రజలకు, మదనపల్లె జిల్లా ప్రజలకందరికీ కూడా సంతోషకరమైనటువంటి విషయాన్ని మనకందరికీ అందించినారు. వారికి అందరికీ కూడా మేము మదనపల్లె జిల్లా తరఫున, ప్రజల తరఫున, జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు ఇంత అవకాశాన్ని మనకి ఇచ్చినందుకు, మనం ఎన్నో ఏళ్ళుగా కళ్ళకన్నటువంటి జిల్లాను మనకు ఏర్పరిచినందుకు గాను మనం ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మనం ఏమి ఇవ్వగలం? కొన్ని సంవత్సరాల వరకు కూడా మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలా? జరగబోయే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, మండల అధ్యక్షుల ఎలక్షన్లో కావచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్లో కావచ్చు, దేంట్లో కూడా వైసీపీ అనేది ఒక్క సీటు కూడా రాకుండా మనం చేయగలిగితేనే ఇది మనం ఎన్డీఏ గవర్నమెంట్కు ఇచ్చేటటువంటి నిజమైనటువంటి ఒక చిన్న కానుకగా నేను భావిస్తున్నాను. ఈ 4 నియోజకవర్గాల్లో ఎప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు ప్రభుత్వం ఉంది అనేటువంటి పోటీకి కూడా అర్హత లేనట్టుగా మనం చేయగలిగితే, ఏది మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగనూరు, పీలేరు ఈ 4 నియోజకవర్గాలను కలిపి కొత్త జిల్లాగా మదనపల్లి జిల్లాగా ప్రకటించడం, మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేయడం, ఇది మన అదృష్టం, మదనపల్లి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. దీనికి గాను మనం ఈ 4 నియోజకవర్గాల్లో కూడా వైసీపీ అనేటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించింది కాక అడ్డదిడ్డమైనటువంటి ఆలోచనలతో వాళ్ళ రాజకీయ ప్రలోభాలకు, స్వార్థ ప్రయోజనాలు ఉపయోగించుకొని చేసినటువంటి దీనికి ఇట్లా అన్యాయం చాలా కాలం నిలబడదు. మంచి ఎప్పుడైనా కానీ నిలబడుతుంది. అందుకే మదనపల్లికి అన్ని అర్హతలు ఉన్నటువంటి మదనపల్లి ఈరోజు నూతన జిల్లాగా ఏర్పడడం జరిగింది. నిన్ననే మన ముఖ్యమంత్రి వర్యులు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది ఒక నెల లోపల మనకి ఏదైనా అభ్యంతరాలు తెలుపుకునే నామకే వాస్తే, అంతేగాని అదేమి కాదు. మనము జనవరి 1వ తేదీ నుంచి మదనపల్లె నియోజకవర్గంలో మదనపల్లె జిల్లా అని చెప్పేసి మనం రాయబోతున్నాం కొత్తగా. మదనపల్లె టౌన్ నాది, మదనపల్లె జిల్లా. ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి పదం. ఇది మదనపల్లె జిల్లా వాసులందరికీ కూడా శుభవార్త, సంతోషకరమైన వార్త. ఇదే సమయంలో మనం మదనపల్లెను అభివృద్ధి చేసుకోవాలా, మంచి స్వచ్ఛమైనటువంటి నాయకులను ఇంకా మనం ఎన్నుకోవాలా. ముందులాగా ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి అడిగినటువంటి అట్లా నాయకులకి అందరినీ కూడా మనం దూరంగా పెట్టాలా. మనం ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కాదు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులను మనం కలిసికట్టుగా ఎన్నుకుంటూ ఈ సుస్థిరమైనటువంటి పరిపాలన అందించేటువంటి కూటమి పరిపాలనను కొన్నేళ్ల వరకు కూడా మనం నిలబెట్టగలిగితే మన భవిష్యత్ తరాలకు కానీ మన భావి తరాలకు కానీ మనం ఎంతో మేలు చేసినటువంటి వారు అవుతాం. అలాగే ప్రతి అసెంబ్లీ మీటింగ్లో కూడా మన లోకల్ ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు ప్రతి ఎమ్మెల్యే ప్రతి సభలో కూడా ప్రతి మీటింగ్లో కూడా మదనపల్లి జిల్లా గురించి చర్చించి వారితో వాదించి వారి ప్రతిసారి గుర్తు చేస్తూ ఆయన మదనపల్లి జిల్లాను సాధించడానికి ఎంతో శ్రమపడ్డారు. అలాంటి వారికి కూడా ఆయనకు మనస్ఫూర్తిగా షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారికి, మదనపల్లి ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇందు మూలంగా మేము ప్రతి ఒక్క మదనపల్లి పౌరులు కూడా ఈ విషయాన్ని గౌరవించుకోవాలా. అలాగే నిజమైనటువంటి మీరు మనుషులు అయితే వైసీపీ అభిమానులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఇంకనైనా మారండి, మీ ఆత్మ పరిశీలన ఒకసారి చేసుకోండి. మనకి ఏ ప్రభుత్వం అయితే మేలు చేస్తుందో, ఏ ప్రభుత్వం అయితే మనకు ఉపయోగపడుతుందో దాన్ని మీరు ఆత్మవంచన లేకుండా చేసుకుని మన జరగబోయే కాలంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనకు చాలా కాలం కొన్ని సంవత్సరాల వరకు కూడా మనం నిలబెట్టుకుందాం, అభివృద్ధి పదంలో నడుద్దామని చెప్పి తెలియజేస్తూ అందరికీ Madanapalle Janasena తరఫున నమస్కారం తెలియజేస్తున్నాం. జై జనసేన.